జరిగినటువంటి లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీకి వేలాదిగా లంబాడీ ప్రజలు రావడం జరిగింది. ఎందుకయ్యా అంటే మరి కొంతమంది రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి ప్రవర్తించడం గిరిజనుల తెగలలో చిచ్చు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. మరి లంబాడీలు ముమ్మాటికి రాజ్యాంగబద్ధంగా ఉభయ సభల్లో ఆమోదం పొంది మరి ఎస్టీలుగా గుర్తించబడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు 20 సంవత్సరాల అన్యాయానికి గురయ్యారు. ఎందుకయ్యా అంటే 1976లో మమ్మల్ని ఇక్కడ చేర్చడం జరిగింది. ఆల్రెడీ 1953లో మేము ఆంధ్రాలో లంబాడీలుగా, ఎస్టీలుగా, సుగాలీస్గా చేర్చడం జరిగింది. దీనిపై మరి గిరిజన ఎమ్మెల్యేలు కొంతమంది నేను ప్రశ్నిస్తా ఉన్నాను. సిగ్గు శరం లేని మీరు ఏం చేస్తున్నారు? జాతిని ఎటు తీసుకెళ్తున్నారు? గిరిజన తెగలను ఏం చేద్దామనుకుంటున్నారు? గిరిజన చట్టాలు నీరుగారుతా ఉంటే ప్రశ్నించడం చేతగాని మీరు ఈరోజు మరి గిరిజనుల లంబాడీల మధ్య చిచ్చు పెట్టి మరి ఖనిజ సంపద మొత్తం దోచుకుపోతా ఉంటే మీరేం చేస్తా ఉన్నారు? అగ్రవర్ణాలకు వీళ్ళిద్దరూ సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు అమ్ముడు పోయారు. వీళ్ళ పట్ల గిరిజన తెగలన్నీ అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే రాబోయే కాలంలో తీవ్ర పరిణామాలు ఉన్నాయని మేము హెచ్చరిస్తా ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మేము గౌరవిస్తున్నాము. వారు కూడా ఈ విషయం మీద సత్వరంగా మరి లంబాడీలకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా మా ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది. ఎస్టీలు ఎవరు కాదండి, లంబాడీలు కాదా? చట్టబద్ధంగా రాజ్యాంగంలో ఆమోదం పొంది ఉన్నటువంటి లంబాడీ బిడ్డలు మరి చట్టబద్ధంగా ఉంటే మీరెవరు ప్రశ్నించడానికి? ఈ రోజుకి లంబాడీలను తండాల్లో, గూడాల్లో మరి త్రాగునీరు లేక, విద్య వైద్యం లేక విష జ్వరాలతో చచ్చిపోతా ఉన్నారు. నిరుద్యోగం తాండవిస్తుంది. జీవో నెంబర్ 3 తీసుకురావడం చేత కాదు నీకు. జీవో నెంబర్ 3 పోతే గూడాల్లో, తండాల్లో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? ఈ సందర్భంగా ఖబర్దార్ గిరిజన వ్యతిరేకులారా మరి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం.
నా పేరు ఇస్లాత్ లక్ష్మణ్ నాయక్, Telangana Tribal Teacher Federation State President, Bhadradri Kothagudem జిల్లా జేఏసీ నాయకుడిని. ఇవాళ భద్రాద్రి జిల్లా హెడ్ క్వార్టర్లో లంబాడీలపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ లంబాడి ప్రజానీకం తెలంగాణ నలుమూలల నుంచి ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు ఇచ్చేసి ఇవాళ శాంతియుతమైనటువంటి ర్యాలీ ఇవాళ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, ఇవాళ ఏదైతే మేము చట్టబద్ధంగా 1950 నాడే సుగాలి పేరిట ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మద్రాసు రాష్ట్రంలో మేము చేర్చబడినటువంటి సుగాలిలే బంజారాలు, లంబాడాలని చెప్పేసి తేల్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏదైతే కొంతమంది అడ్డదారిలో, దొడ్డిదారిలో ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్చాలని కొంతమంది అభియోగము నిందలేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. ఇవాళ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏరియా రిమూవల్ యాక్ట్ ప్రకారం మా యొక్క బంజారా బిడ్డలని 1976లో ఎస్టీ జాబితాలో చేర్చి మమ్మల్ని పూర్తి అవకాశాలు ఇస్తూ ఇవాళ ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్ మీద తప్పుదోవ పట్టించే ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారో, అది కూడా రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పొకడ కోసం, ఓటమి భయంతో చేస్తా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు మరి వ్యతిరేకంగా ఇవాళ మేము శాంతియుత ర్యాలీని మేము ఏర్పాటు చేశాం. ఇవాళ మేము ఏదైతే కొంతమంది నాయకులు గిరిజన తెగల్లో, ఇవాళ లంబాడి తెగల్లో, గిరిజన తెగల్లో చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో అది మీరు మానుకోండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ బంజారా పక్షాన ఉంది అని ఇవాళ మొన్ననే ఇవాళ ఉన్నటువంటి బంజారా ఎమ్మెల్యేలందరూ కూడా మొత్తం కూడా సీఎం దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని మరి ఇవాళ మేము ఖచ్చితంగా ఏదైతే ఇందిరాగాంధీ గారు మిమ్మల్ని ఎస్టీలో చేర్చిన విషయాన్ని మాకందరికీ తెలుసు కాబట్టి మేము ఎట్టి పరిస్థితిలో వ్యతిరేకం కాము, మేము ఖచ్చితంగా మీ పక్షాన్ని చెప్పేసి చెప్పిన మాటని మేము స్వాగతిస్తా ఉన్నాము. కానీ ఇవాళ మా మీద ఉన్నటువంటి నెపాన్ని మీరు తొలగించాల్సిన అవసరం ఉంది. బంజారా సమాజానికి బహిరంగంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి ఇవాళ రాహుల్ గాంధీ గారు, ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఎవరైతే చేర్చబడ్డటువంటి ట్రైబల్ విషయంలో, ఇవాళ లంబాడి విషయంలో మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డైరెక్షన్ ఇచ్చి మా యొక్క అంశాన్ని, మా యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ప్రజల ముందు చెప్పాలని మేము మీడియా ముఖంగా చెబుతూ మేము ఇంకో మాట చెప్పదలుచుకున్నాం. ఇవాళ మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వండి, అంతే తప్ప గిరిజనుల మధ్య అనైక్యతను సృష్టించి ఇప్పటికే మనం జీవో నెంబర్ 3ని పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇవాళ ఇదే అనైక్యతను మనము ఇంకా మనం కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఇవాళ డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్లో మనకు అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చిన్న ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతంలో మనకి యొక్క హక్కుల్ని కాలరాసే ప్రయత్నం కొంతమంది డేగ కన్ను వేసే ఉన్నారు. ఆ విషయంలో మీరందరూ కూడా మీరు ఒక పెద్ద మనసుతోటి ఇవాళ ఆదివాసీ, గోండు, కోయ సమాజానికి ఈ యొక్క శాంతి ర్యాలీ సందర్భంగా మేము మీకు తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా మీరు మాతో కలిసి రండి, మన హక్కుల కోసం పోరాడతాం అని మేము మీ అందరికీ ఈ శాంతి ర్యాలీ పక్షాన మేము మీకు పిలిపిస్తున్నాం. Thank you.